This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. రైతు కుటుంబం నుంచి ఈరోజు ఉన్నత విద్యా మండలి చైర్మన్గా బాలకృష్ణారెడ్డి గారు అందిస్తున్న సేవలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి అనేది తెలంగాణ ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఇప్పుడు ఏందుండే మాకు 10 రూపీస్ ఫీజు ఉంటే, అంటే నాకు తెలిసినంత వరకు ఒక ఇయర్కు 20 రూపీస్ ఉండే, 10 రూపాయలు ఒక 6 మంత్స్కు, 10 రూపాయలు ఒక 6 మంత్స్కి అట్లా. అయితే ఆ ఫీజు కూడా ఇంట్లో అంటే మొహమాటం పడి చెప్పకపోవడము, కొంత లేట్ అయితే ఉంటుంది కదా బయట నిలబెట్టడం, అది ఇదైతే మా మిత్రులు పోయి ఇవాళ మీ వాడిని క్లాస్కి రానియలేదు ఎందుకంటే ఫీజు అదేదంటే ఇంకా అది కోపడే వాళ్ళ, ఎందుకు అట్లా చెప్పవచ్చు కదా అన్నట్లు. అట్లా అంటే కొంత ఏంటంటే మనకు సెన్సిటివ్, ఎవరిని ఇబ్బంది పెట్టాలి ఏమనుకుంటారు అన్నట్లు. నాకు అప్పుడు ఉన్నది 7th 8th క్లాస్లో అడగలేదు, ఇంకా తర్వాత ఇంట్లోనే పే చేశారు. కానీ అట్లా కొంత అంటే మోమాటం. సో బట్ ఈరోజు నేను ఎంతోమందికి హెల్ప్ చేస్తున్నా. మా దగ్గర సర్టిఫికెట్స్ లేవు సార్, లేకుంటే ఇది లేదు సార్, అది లేదంటే అయినంత వరకు నేను ఏం చేస్తున్నా ఫోన్లు చేసి, ఎందుకంటే నాకు తెలుసు సాధక బాధకాలు ఏందో, కుటుంబ నేపథ్యాలు. కాకపోతే ఒకటి 30 ఏళ్లకు ఈ రోజుకు చాలా డిఫరెన్స్ ఉంది. ఇవాళ ప్రతి ఒక్క పేరెంట్ అఫోర్డబుల్ ఉన్నాడు. ఇవాళ గ్రేట్ పేరెంట్స్ నిజంగా కూడా వాళ్ళు ఎంత కాంప్రమైజ్ అవుతున్నారు పిల్లల కొరకంటే, వాళ్ళు వచ్చినటువంటి జీతాలు కూళ్ళు చేసుకుంటూ కూడా మంచి విద్యని ఇవ్వాలని పిల్లలకు, అంటే నేను మన తెలంగాణ మోడ్ భాషలో చెప్పాలంటే కడుపు కట్టుకొని ఇవాళ స్టూడెంట్స్ పిల్లలను చదివించుకుంటున్నారండి. వాళ్ళు చెప్పే రీజన్ కూడా వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇస్తే చాలు కదా, మేము సంపాదించి ఎంత పెట్టినా ఏం లాభం అని. కాకపోతే విద్యార్థులు కూడా నిజంగా ఇట్లాంటి తల్లిదండ్రులు చాలా మటుకు అందరూ చిన్న జాబులు కూళ్ళు నాళ్ళు చేసుకుంటూ పిల్లలను చదివిస్తున్నారు. పిల్లలు కూడా దాన్ని కొంత నెరవేర్చాలి. ఇవాళ ఈ స్టూడెంట్ కమ్యూనిటీలో ఆ సీరియస్నెస్ రావట్లేదు.
ఎట్లాంటి సీరియస్నెస్ రావాలి?
అంటే చదువుకోవాలి, మా పేరెంట్స్ ఇంత కష్టపడుతున్నారని వాళ్ళు ఆ రకంగా నేను ఒకటే సజెస్ట్ చేస్తాను, చదువుకోండి, చదువు ఉంటే అని వేరే ఏదైనా జాబులు వస్తాయని. సో అట్లా అయితే సో ఈరోజు ఇంకోటి ఏంటంటే కొంత సెన్సిటివిటీ ఎక్కువైపోయింది స్టూడెంట్స్లో, పిల్లలలో. వాళ్ళు గారాబం అంటారు చూడ అట్లా కొంత, కానీ బట్ చదువుకోవాలి ఏదున్నా కానీ. నేను ఎప్పుడు చెప్తుంటా మీటింగ్లకి, ఇప్పుడు రోజు ఒక 2 మీటింగ్లు వందల వేల మందిని అడ్రస్ చేస్తుంటాను. నేను ఎక్కడ పోయినా స్టూడెంట్స్కి ఒకటే చెప్తుంటాను, ఏంటంటే మనం అంతా ఇవాళ ఫేస్బుక్ యుగములు ఉన్నాం, ఫేస్బుక్ కాదు టెక్స్ట్ బుక్ చదవాలి. You have to change from Facebook to text book. Technology అనేది ఇంపార్టెంటే కానీ టెక్నాలజీ అనేది డబుల్ ఎడ్జ్డ్ స్వార్డ్, అది ఏమంటారు కదా తేనె పూసిన కత్తి లాంటిది. సో టెక్నాలజీ యూజ్ చేయండి, కానీ విపరీతమైన టెక్నాలజీ చేసి అలా చదువులన్నీ వెనుక నెట్టకండి అనేది నేను వాళ్ళకి మెసేజ్ ఇస్తుంటాను.